ప్రజా సంఘాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నేడు భూపాలపల్లి మున్సిపాలిటీ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేసి మున్సిపాలిటీ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. సమస్యలు పరిష్కరిస్తామని మున్సిపాలిటీ కమిషనర్ హామీ ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా ధర్నాను ఉద్దేశించి ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ 2023 జనవరి 25న పాత ఎర్ర చెరువులో గుడిసెలు వేసుకున్న పేదలందరికీ ఇంటి నెంబర్లు కేటాయించాలని, పేదలు నివసిస్తున్న పాత ఎర్ర చెరువులో మంచినీటి సౌకర్యం కల్పించాలని, నవంబర్ నెలలో ఫేజ్ 2 డబుల్ బెడ్రూమ్ కింద కేటాయించినటువంటి రూమ్లకు లబ్ధిదారులందరికీ అలాట్మెంట్ లెటర్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఇవ్వాలే గుడిసెలేసుకున్న పేదలందరికీ ఇంటి నెంబర్లు కల్పించాలి. పాత ఎర్ర చెరువులో మంచినీటి సౌకర్యం కల్పించాలి. పాత ఎర్ర చెరువులో మంచినీటి సౌకర్యం కల్పించాలి. పాత ఎర్ర చెరువులో మంచినీటి సౌకర్యం వర్తిల్లాలి. ప్రజా సంఘాల ఐక్యత.
ఐక్యత, ప్రజా ఐక్యత, ప్రజా ఐక్యత. ఇవ్వాలి ఇంటి నెంబర్లు, ఇవ్వాలి ఇంటి నెంబర్లు, ఇవ్వాలి ఇంటి నెంబర్లు, ఇవ్వాలి ఇంటి నెంబర్లు, ఇవ్వాలి పట్టాలు, ఇవ్వాలి, ఇవ్వాలి పట్టాలు, ఇవ్వాలి, ఇవ్వాలి గుజరాత్ పట్టాలు.
మన వాయిస్ చేయి. గిట్రా గిట్ ముందుకురా శ్రీధర్
ముందురా.
వీడియో వీడియో వదులు.
ఓకే, మీ అందరికీ నమస్కారం అండి. సో మీరు ఇచ్చినటువంటి కోరికలు, సమస్యలు ఏదైనా నేను పై అధికారులకు నివేదిస్తా. సాధ్యమైనంత వరకు మీకు న్యాయం చేయడానికి నేను ముందుంటాను.
తమ్ముడు thank you sir. మేము వెళ్తాం, ఒక వాయిస్ తీసుకో.
భూపాలపల్లిలో పాత ఎర్ర చెరువులో పేదలు గుడిసెలు వేసుకొని సంవత్సరం కావస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా వాళ్ళకి అనేకమైన ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఆ ఇబ్బందులను అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా వాళ్ళకు ఇంటికి పట్టాలు ఇచ్చి వాళ్ళ కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈరోజు ముఖ్యంగా గుడిసెవాసులందరూ కూడా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్కు రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత సంవత్సర కాలంలో పేదవాళ్ళందరూ కూడా ఇల్లు లేని వారు కూడా గుడిసెలు వేసుకుని సంవత్సర కాలంలో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్న పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా మిగతా తిరిగే వాళ్ళకు కూడా వీళ్ళందరికీ తెలుస్తూ ఉంది. కనీసం అక్కడ ఉన్నటువంటి పేదలను కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రోజు కనీసం అక్కడ ఉండడానికి ఇంత చోటు కల్పించమని అడిగినా కానీ ఈరోజు పోలీసు వాళ్ళు చెప్పి ఏదో వేరే రకంగా మాట్లాడు, పేదలను ఇబ్బంది గురి చేసుడు. అయినా ఇన్ని ఇబ్బందులున్నా ఈ రోజు అక్కడ తట్టుకొని పేదలందరూ కూడా గుడిసెలేసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు కమిషనర్ ఆఫీస్కు సంబంధించి ఎవరికైనా పెళ్లిళ్ళు అయినా తర్వాత కార్యక్రమాలు జరిగినా వెంటనే ఫోన్ల మీద నీళ్లు పంపించే అధికారం ఉంది. కానీ ఈ రోజు పేదలందరూ కూడా అక్కడ కష్టపడి పాములకైనా తేళ్లకైనా ఎంతో ఇబ్బంది పడి ఈ రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేపడుతున్న గుడిసెల పోరాటంలో అక్కడ నివసిస్తున్నటువంటి పేదలని పట్టించుకునే పరిస్థితి లేదు. అదే దీన్ని ముందు చూసుకుంటే ఎలక్షన్స్ రాగానే అందరూ మా వాళ్ళని చెప్పి మాట్లాడుతున్నటువంటి ఈ రాజకీయ నాయకులు పేదలకు కానీ ఎట్లాంటి అవసరం వచ్చినా కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. కాబట్టి మిత్రులారా, మీ అందరూ కూడా దృష్టిలో ఉంచుకొని ఈ రోజు ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం అక్కడ ఉన్న పేదవాళ్ళందరికీ కూడా వాటర్ సౌకర్యం అందుబాటులో ఉంచాలి. మిగతా న్యాయపరమైన డిమాండ్లన్నీ వెంటనే సరిచేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు లెటర్ ఇవ్వడం జరిగింది. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసర్కు సార్ గారికి చెప్పడం జరుగుతుంది. నా పేరు రాజ్ కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.
ఈరోజు జనవరి 20 జనం 6,000 మంది దాకా వేసిర్రు. ఇప్పుడు 2,000 మంది దాంట్లో ఉంటారు. ఇప్పటి వరకు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు.
మున్సిపాలిటీ ముందు ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేసి కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వటం అనేది జరిగింది. పేదలంతా ఆవేదనతో ఆక్రోశంతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. జిల్లా కేంద్రంలో పాత ఎర్ర చెరువు సర్వే నెంబరు 280, 281, 282, 283, 284, 285, 286 నెంబర్లు సంవత్సర కాలంగా పేదలంతా గుడిసెలేసుకొని నివాసం ఉంటా ఉన్నారు. పాములు గరిచినాయి, తేళ్లు గరిచినాయి, అనేక రకాల బాధలు పడతా ఉన్నారు. ఇక్కడ మనం మున్సిపాలిటీ పాలకపక్షం ఏదన్నా పెళ్లిళ్ళైనా అంత్యక్రియలు ఏమన్నా అయినా అందరికీ మంచినీటి సౌకర్యం కల్పించే అటువంటి పాలకపక్షం ఇక్కడ గుడిసెలేసుకున్నటువంటి పేదలంతా మరి నిరుపేదలు వీళ్ళంతా ఆ పాత ఎర్ర చెరువులో నివాసం ఉండే అటువంటి పేదలందరికీ మంచినీటి సౌకర్యం కల్పించాలనే అటువంటి డిమాండ్ మేరకు ఈరోజు వినతి పత్రం ఇవ్వటం అనేది జరిగింది. అదేవిధంగా సంవత్సర కాలంగా నివసించే అటువంటి పేదలందరికీ ఇంటి నెంబర్లు కేటాయించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేయటం అనేది జరిగింది. దీనికి తోడు నవంబర్ నెలలో డబుల్ బెడ్రూమ్ ఫేజ్ 2 కింద 542 మందికి డబుల్ బెడ్రూములు కేటాయించిండ్రు. ఎన్నికలు అయిపోయినాయి. ఆ తర్వాత రీసర్వే పేరుతోని లబ్ధిదారులందరూ ఇబ్బంది పడే అటువంటి పరిస్థితి ఉంది. ఎవరి మీదనైతే ఆరోపణలు వచ్చినాయో ఆరోపణలు వచ్చినటువంటి డబుల్ బెడ్రూములు అక్రమంగా పొందినటువంటి వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళ పేర్లను రద్దు చేసి మిగతా పేదలందరికీ వెంటనే అలాట్మెంట్ లెటర్ ఇవ్వాలనే అటువంటి డిమాండ్ కూడా ఇందులో చేయటం అనేది జరుగుతుంది. ఇవాళ మొదటిది ఈ కార్యక్రమం. ఇవాళ సానుకూలంగా కమిషనర్ గారికి వినతి పత్రం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇవ్వటం అనేది జరిగింది. కమిషనర్ గారు పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. వారు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే పెద్ద ఎత్తున మా ఆందోళన పోరాటాలు ఉంటాయని చెప్పి.